ఈ రక్త బంధాలన్నీ అరవై డెబ్భై సంవత్సరాలు మాత్రమే ఉంటాయి కానీ మీ ఆత్మను రక్షించడానికి దేవుడు సంఘం ద్వారా ఏర్పరిచిన శాశ్వత బంధమే ఈ ఆత్మ బంధం ప్రభు సంఘంలోనికి నిన్ను చేరిస్తే సంఘములో బోధ చేస్తున్న సేవకుడు ప్రేమతో పలకరించే సహోదరుడు దేవుని కుటుంబమైన సంఘములోని మీ ఆత్మబంధువులు మీరు దేవుని సన్నిధిలో దేవుని వాక్యములో దేవుని పనిలో ఎదుగుతుంటే ఆనందపడి మిమ్మల్ని పరలోకంలో చూడాలనుకునే స్వార్థం లేని స్వచ్ఛమైన బంధమే ఆత్మబంధం మీ ఆత్మలను కాపాడడానికి తమ జీవితాలనే పణంగా పెట్టిన సేవకులను గౌరవించలేరా ప్రేమించలేరా ఏ తల్లి కన్నబిడ్డో సంఘములో మిమ్మలను అన్న తమ్ముడు అక్కా చెల్లి అని పిలుస్తుంటే దేవుని కుమారుడు దేవుని కుమార్తె అని భావించలేకపోతున్నారా ఆత్మలకు తండ్రైన దేవుడు జ్ఞాపకం రావడం లేదా లోపాలు విభేదాలు ఉన్నాయని ఏ రక్తబంధాన్ని వదులుకొని మీరు ఆత్మబంధాన్ని ఎందుకు వదులుకుంటున్నారు యోహాన్ గారు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము దేవునిని ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలనను ఆజ్ఞను మనం ఆయన వలన పొంది ఉన్నాము సహోదరుని ప్రేమించాలన్నది దేవుని ఆజ్ఞ ఆజ్ఞను అతిక్రమించి పాపులుగా మారి నరకానికి వెళతారా కళ్ళ ముందున్న సహోదరుని ప్రేమించి పరలోకం వెళతారా